Telangana గ్రామ పంచాయతీ ఎంప్లాయిస్ అండ్ వర్కర్స్ యూనియన్ రాష్ట్ర ఐదవ మహాసభలను జయప్రదం చేయాలని సిఐటియు జిల్లా కోశాధికారి భాస్కర్ పిలుపునిచ్చారు. గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనం ప్రకటించి మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిద్దిపేట జిల్లా తొగుట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ కార్మికులతో కలిసి ఈ మేరకు జిల్లా కోశాధికారి భాస్కర్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని 12,769 గ్రామ పంచాయతీలలో 60,000 మంది పనిచేయడం జరుగుతుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం వేతనాలను నెలల తరబడి పెండింగ్లో ఉండడం వల్ల కార్మికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విధానం మార్చాలని అనేక మార్లు పోరాటాలు చేసిన రాష్ట్ర ప్రభుత్వం గత పాలకుల విధానాలను అవలంబిస్తూ గ్రామ పంచాయతీ కార్మికుల జీవితాలతో చెలగాటమాడుతుందని మండిపడ్డారు. రాష్ట్రంలో కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు భవిష్యత్ కార్యాచరణ రూపొందించడానికి ఈ ఐదవ రాష్ట్ర మహాసభలు మహబూబాబాద్ జిల్లా గార్ల మండల కేంద్రంలో జరుగుతున్నాయని కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ పంచాయతీ కార్మిక సంఘం తొగుట మండల అధ్యక్షులు గుండెల్లి నరసింహులు, మండల కార్యదర్శి మాణిక్యం, కార్మికులు స్వామి, నరసింహులు, పోషయ్య, నరసయ్య తదితరులు పాల్గొన్నారు.
తోట మండల కేంద్రంలో గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న కార్మికుల మండల స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. అనంతరము రాష్ట్ర మహాసభల వాల్ పోస్టర్ను రిలీజ్ చేయడం జరిగింది. గ్రామ పంచాయతీ సిబ్బంది సంబంధించిన యూనియను రాష్ట్ర మహాసభలు మహబూబాబాద్ జిల్లాలోని గార్లలో ఈ నెల 24, 25 తేదీల్లో నిర్వహించబోతా ఉన్నారు. ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా గ్రామ పంచాయతీలో పనిచేస్తున్న అన్ని కేటగిరీల కార్మికులకు నెలల తరబడి పెండింగ్లో వేతనాలు ఉండడం వల్ల ఈరోజు గ్రామ పంచాయతీ కార్మికులు పండుగల సందర్భంగా పస్తులు ఉండాల్సినటువంటి దుస్థితి నెలకొంటా ఉంది. వారితో పాటు ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుకూలంగా కనీస వేతనాలు 26,000 రూపాయలు అమలు చేయాలని చెప్పి ఈ గత కొన్ని సంవత్సరాలుగా పోరాటాలు చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం స్పందించట్లేదు. అదేవిధంగా ఈరోజు గత ప్రభుత్వము మల్టీపర్పస్ విధానాన్ని తీసుకొచ్చి సంబంధం లేనటువంటి పనులు చేయించేటువంటి పని కొనసాగుతూ ఉంది. మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే రద్దు చేయాలి. వారితో పాటు పెండింగ్లు ఉన్నటువంటి వేతనాలు ఇవ్వాలి. వారితో పాటు వీరికి సంవత్సరానికి 2 జతల యూనిఫామ్లతో పాటు ఆ మౌలిక వసతులు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. చెప్పులు, నూనెలు, ఇతరత్ర. కానీ ఇవి కూడా సరైనటువంటి పద్ధతులు అమలు చేయట్లేదు. ఈ సందర్భంగానన్నా ఈ గ్రామ పంచాయతీలో పనిచేసే పంచాయతీ సెక్రటరీలు వెంటనే వీటిని అమలు చేయాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటితో పాటు భవిష్యత్ కార్యాచరణ కోసము ఈ రాష్ట్ర మహాసభల్లో వీరి వేతనాలు, ఇతర సమస్యల పరిష్కారం కోసం ఒక కార్యాచరణ తయారు చేసి ఈ మహాసభలో భవిష్యత్ కార్యాచరణ రూపొందించడానికి మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభలకు ఈ ప్రాంతం నుంచి కార్మిక వర్గం పెద్ద ఎత్తున తరలి వెళ్ళి విజయవంతం చేయాలని చెప్పి కార్మికులకు, ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.